హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బయట ఉన్న శరత్ సంజుకి కాల్ చేశాడు. మీటింగ్ పూర్తవటంతో బయటికి వచ్చాడు సంజు. సార్ ఫోన్ అని తన పిఏ ఇవ్వగానే తన మామ దగ్గర నుంచి కాల్స్ ఎక్కువ ఉండటం చూసి వెంటనే ఫోన్ చేశాడు. చెప్పు మామ శశి అంటూ కంగారుగా అడిగాడు. అవతల శరత్ చెప్పింది వినగానే వెంటనే పరుగున బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. మనసులో శశికి ఏం కాకూడదు అని అనుకుంటూ కార్ స్పీడ్ పెంచాడు. ఒక పక్కన జోరున కురుస్తున్న వాన. ఫోర్స్గా వస్తుంది ఒక లారీ. నీకు ఏం కాదు శశి, నేను వచ్చేస్తున్నాను అనుకుని కార్ సైడ్కి తిప్పేలోపు లారీ వచ్చి ఢీకొట్టింది. సంజు కారు గాల్లో ఎగిరి కింద పడగానే పల్టీలు కొట్టింది. జోరున కురుస్తున్న వర్షంలో కారులో నుంచి రక్తం ఆ నీటిలో కలిసిపోతుంది. ఒక్కసారిగా అమ్మా అంటూ గట్టిగా అరిచింది శశి. రెండు నిమిషాల తేడాతో ముందు అబ్బాయి, ఆ తర్వాత అమ్మాయి ఇద్దరు అచ్చం శశి సంజయ్ పోలికలతో ఉన్నారు. నర్స్ బయటికి వచ్చి సార్ మీ అమ్మాయికి బాబు పాప పుట్టారు అని నర్స్ చెప్పగానే కుటుంబంలో ఉన్న అందరికీ ఎవ్వరికీ ఆనందాలకి అవధులు లేవు. ఇద్దరిని క్లీన్ చేసి పొడి క్లాత్లో చుట్టుపెట్టి శరత్కి అబ్బాయిని, భార్గవ్ అమ్మాయిని ఇచ్చారు. డాక్టర్ మా అమ్మాయికి ఎలా ఉంది? తను ఇప్పుడు బాగానే ఉంది శరత్ గారు, కాసేపటికి స్పృహ వస్తుంది, మీరు వెళ్ళి చూడవచ్చు. Thank you doctor అని శరత్ గ్లాస్ డోర్ దగ్గర నిలబడి కూతుర్ని చూసుకున్నాడు. నా బంగారు తల్లి, అప్పుడే ఇద్దరి బిడ్డల తల్లి అయిపోయావు. మీ అమ్మ గనుకే ఉంటే ఇప్పుడు ఎంత సంతోషించేదో అనుకుని బాధపడ్డాడు. రే నీ అల్లుడు ఫోన్ కలిసిందా అని వచ్చి అడిగాడు భార్గవ్. ఈ పాటికి వచ్చేసి ఉండాలి, నువ్వు ఒకసారి ఫోన్ చేయరా, రాజీ పాపని తీసుకో అని భార్గవ్ సంజుకి కాల్ చేశాడు. Not reachable అని రావటంతో ఏంట్రా అసలు ఫోన్ కలవటం లేదు, not reachable అని వస్తుంది. అదేంటి భార్గవ్ ఇప్పుడే కదా మీటింగ్ అయ్యింది అని చెప్పాడు. బయట వర్షం వస్తుంది కదా అందుకు సిగ్నల్ లేదంటావా? అవును మామయ్య అదే అయ్యుంటుంది. బయట వాతావరణం చూస్తే అంత బాలేదు కిరణ్. ఒక పని చెయ్యి, నువ్వు అన్నయ్యని తీసుకునిరా అని శరత్ అనగానే అందరికీ శరత్ చెప్పిన మాట కరెక్ట్ అనిపించింది. రక్తపు మడుగులో తడిసి ముద్దవుతున్నాడు సంజయ్. ఊపిరి కూడా తీసుకోవటం కష్టంగా ఉంది. తను ఎక్కడ ఉన్నాడో ఏంటో కూడా తనకి అర్థం కావటం లేదు. అంతా మసగ్గా కనిపిస్తుంది. ఫోర్స్గా ఒక బెంజ్ కార్ వస్తుంది. వస్తున్నాను శృతి, కంగారు పడకు అంటూ కాల్ కట్ చేసిన అతను రోడ్ మీద యాక్సిడెంట్ జరగటం చూసి డ్రైవర్ కారు ఆపు అన్నాడు. అతని నోటి ఆ నుంచి ఆ మాట రాగానే డ్రైవర్ వెంటనే కారు ఆపాడు. చూస్తుంటే యాక్సిడెంట్ అయింది, పద చూద్దామని డ్రైవర్తో పాటు అతను కూడా కారు దిగాడు. నుచ్చు నుచ్చు అయిపోయిన కారు దగ్గరికి వచ్చాడు అతను. గాజు పెంకులు అన్నీ గుచ్చుకోవటంలో అతని చేయి అంతా రక్తసిక్తంగా మారిపోయింది. My God అంటూ అని సంజు చేతిని చూడటానికే భయపడ్డాడు అతను. నెమ్మదిగా సంజుని బయటికి లాగాడు. సంజు ముఖం సరిగా కనిపించటం లేదు. ఆ వర్షపు చినుకులు సంజు ఫేస్ మీద పడిపోయి షాక్ అయ్యాడు అవాడు అభి. సంజు అంటూ అభి సంజు చెంపని తట్టాడు. కానీ సంజు స్పృహలో లేడు. డ్రైవర్ కారు స్టార్ట్ చేయి అని చెప్పి సంజుని వెంటనే ఎత్తుకొని కారులో పడుకోబెట్టి తనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. కాసేపటికి కార్ హాస్పిటల్కి చేరుకోవడంతో అభి డాక్టర్ అంటూ గట్టిగా అరిచాడు. స్టాఫ్ స్టాఫ్ అందరూ అభి అరిచిన అరుపుకి అందరూ బయటికి వచ్చారు. చివరికి డాక్టర్తో సహా. ప్లీజ్ వీడు నా ప్రాణం కా వీడి వీడు నా ప్రాణం కాపాడండి అని అభి ఏడుస్తూ అనగానే డ్రైవర్ కూడా షాక్ అయ్యాడు. అభి దగ్గర రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు ఆ డ్రైవర్. అభిని ఎప్పుడూ ఆ పరిస్థితిలో చూడలేదు. ఏంటి అలా చూస్తున్నారు? స్టార్ట్ చేయండి ట్రీట్మెంట్, తనకి ఏం కాకూడదు అని ఆర్డర్ వేశాడు. వెంటనే అందరూ అలర్ట్ అయ్యి ఈ సంజుకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. అభికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా శరత్కి కాల్ చేశాడు. బాబుని ఎత్తుకొని ఆడిస్తున్న శరత్ ఫోన్ రావటంతో బాబుని కిరణ్కిచ్చి నెంబర్ చూసి షాక్ అయ్యాడు. సంజు ఏం చేసినా శరత్కి చెప్పే అన్ని విషయాల్లో నిర్ణయం తీసుకుంటాడు. అభి కోసం శరత్కి అన్ని విషయాలు తెలుసు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అభి అన్నాడు కంగారుగా. మామయ్య. అభి గొంతు పూడుకుపోయింది. నోటి మాట రావటం లేదు. ఏమైంది నాన్న?
నువ్వు కంగారు పడకుండా నేను చెప్పేది విను. ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా నేను చెప్పిన ప్లేస్కి రా మామయ్య. రేయ్ అంతా బానే ఉంది కదా? కంగారుగా అడిగాడు శరత్. అంతా బానే ఉంది మామా, నువ్వు ఏం కంగారు పడకు అని అభి ఫోన్ కట్ చేయగానే శరత్ ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకున్నాడు. అల్లుడు మా అందరినీ కాదని నువ్వు అంటూ తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చి వెంటనే ఫేస్ వాష్ చేసుకుని లోపలికి వచ్చాడు. ఏంటండి ఎప్పుడు చూసినా వర్క్ వర్క్, అసలేం అనుకుంటున్నాడు వాడు? ఈ టైంలో భార్య పక్కన ఉండాలి కదా, శశి ఎంత బాధపడుతుంది అని రాజేశ్వరి భార్గవ్పై సీరియస్ అయ్యింది. రాజీ ఎందుకు అంత కోపం? వాడు దానిలోనే ఉన్నా దారిలోనే ఉన్నాడు, వస్తున్నాడు, శరత్ చెప్పాడు కదా, కంగారు ఎందుకు నీకు? వద్దు, నాకు ఏం చెప్పొద్దు, గంట నుంచి ఇదే చెప్తూ వస్తున్నారు, అసలు నాకు తెలియాలి ఏం జరుగుతుంది అని రాజీ అనగానే, అయ్యో రాజీ, భార్గవ్ మీద ఎందుకు అరుస్తున్నావు? సంజు అర్జెంట్ వర్క్ ఉండి ఫారిన్ వెళ్ళాల్సి వచ్చింది, ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళొస్తాను అని శరత్ అనగానే భార్గవ్ కోపంగా చూశాడు. రే ఇప్పుడు ఫారెన్ ఏంట్రా, కనీసం బిడ్డల్ని చూడాలి అన్న ఆలోచన కూడా లేదా వాడికి? రే సంజు చేస్తున్న వర్క్ చాలా డబ్బుతో కూడుకున్న వ్యవహారం అని మనకి ముందే తెలుసు కదా, ఇప్పుడు వెళ్ళకపోతే ఎలారా? రే చాలు, నువ్వు కూడా వాడిని వెనకేసుకొని రాకు. ఏంట్రా నువ్వు కసరాల్సింది పోయి దగ్గర ఉండి సాగనంపుతున్నావు. అక్కడ శశి చూసావా ఎటువంటి పరిస్థితుల్లో ఉందో? అన్నీ తెలిసి ఉండి నువ్వు కూడా వాడిని వెనకేసుకొని వస్తున్నావు. రే ఈ టైంలో వాడు లేకపోతే ఎలారా అని భార్గవ్ బాధపడేసరికి, అర్థం చేసుకోరా శశికి నేను చెప్తాను కదా రాజీ, నువ్వు కోప్పడకు. ఈ రోజున సంజు ఇంత స్థాయిలో ఉన్నాడంటే దానికి కారణం తన కృషి, పట్టుదల. ఒక్క వారం ఓపిక పడితే అన్నీ సర్దుకుంటాయి. ఈ టైంలో మనం శశికి తోడుగా ఉండాలి కానీ సంజయ్ మీద కోపం కాదు కదా అని నచ్చజెప్పి శశి ఉన్న రూమ్కి వచ్చాడు. పడుకొని ఉన్న కూతుర్ని చూసి బాధపడ్డాడు శరత్. కూతురు తల ప్రేమగా నిమిరి, శశి సంజు వచ్చాడా నాన్నా?